ఆదిత్య విజయం, ఇస్రో మొట్టమొదటిసారిగా సౌర పరిశోధన ప్రాజెక్టు సక్సెస్. తుది గమ్యం L1 point ను చేరిన వ్యోమనౌక అంచు చూడొచ్చు. 127 రోజులలో 15 లక్షల కిలోమీటర్లు. ఏంది ఏడవ పేడ లోళ్లతో సూర్యుడిపై రీసెర్చ్. 10 ఏళ్ల పాటు కీలక వివరాలు మన శాస్త్రవేత్తల అంకిత భావానికి నిదర్శనం అంటూ కూడా మోడీ చెప్పిన పరిస్థితి. తదుపరి లక్ష్యం అంగారకుడు, ఇస్రో చైర్మన్ సోమనాథ్ వెల్లడి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. భారత్ తలుసుకుంటే చేయలేనిది అంటూ ఏది ఉండదు, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. భారతదేశం అంటేనే ఒక పుణ్యగడ్డ. ఈ గడ్డకు సంబంధించింది మనం ఏదైనా చేయగలుగుతాం. కాస్త మన భారతదేశంలో ఉన్న పౌరులకు సపోర్ట్ చేయగలిగితే ఆర్థికంగా, దాంతోపాటు మానసికంగా వాళ్ళకి ఏమేం వనరులు కావాలో అవన్నీ కనుక సపోర్ట్ చేస్తే మన దేశంలో అద్భుతమైన మేధస్సు కలిగిన యువత చాలామంది ఉన్నారు. ఈరోజు ఇస్రోను 100కు 1,00,000% కూడా మనం అభినందించాల్సిన విషయం. నాకు తెలిసి ప్రపంచంలో ఇది మొట్టమొదటిసారి మన ఇస్రో మాత్రమే చేసింది. సూర్యుడి మీద ఏంది అంటే సౌర పరిశోధనకు సంబంధించిన ప్రాజెక్ట్ మన ఒక్కరిదే సక్సెస్ఫుల్ అయింది. దానికి సంబంధించి కూడా మీరు చూస్తున్నారు. ఇక దాంతోపాటుగా మరో అంశానికి సంబంధించి చూడొచ్చు. మెగా మాస్టర్ ప్లాన్ 2050 రాష్ట్రమంతటా హైదరాబాద్ తరహా అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి కోసం 3 క్లస్టర్లుగా రాష్ట్ర విభజన. ఔటర్ రింగ్ రోడ్ లోపల అర్బన్ క్లస్టర్, ORR RRR మధ్య సెమీ అర్బన్, RRR ఆవల రూరల్ క్లస్టర్ల ప్రణాళిక. 3000 ఎకరాలకు ఒక ఫార్మా ఏంది విలేజ్ ఏర్పాట్లు. ఇక సిఐఏ ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి, ఆ సీఎం వెల్స్పన్ చైర్మన్ గోయంక భేటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. మెగా మాస్టర్ ప్లాన్ అట 2050 అట. ఇది 2024 అంటే 2050ల ముచ్చట చెప్తారు. అప్పటి వరకు వీళ్ళు అధికారంలో ఉంటారు. పుసుకున్న రేపు నాసొంటోడు ముఖ్యమంత్రి అయితే, వేరేటోళ్ళు ముఖ్యమంత్రి అయితే ఉంటారా వీళ్ళు? 2050 అని చెప్తారు కదా మాస్టర్ క్లస్టర్లు అది ఇది అని. ఏం జరగదు ఇక్కడ. మసిబూసి మారేడుకాయ చేయడంలో అద్భుతంగా ఉంటారు వీళ్ళు. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రజలారా, వీళ్ళు మెగా క్లస్టరో లేకపోతే మెగా మాస్టర్ ప్లానో లేకపోతే ఇంకేటో ఇంకోటో అని కాదు. వీళ్ళు ఏమని చెప్పిండో మీ అందరికీ గుర్తున్నది. ఆ టోల్ ప్లాజాకు సంబంధించింది అయ్యింది. గతంలో బక్క జడ్సన్ బట్టబయలు చేస్తే దానికి సంబంధించి ఆ ప్రాజెక్టును రద్దు చేయాలి, వాళ్ళకి లీజ్ ఎట్లు ఇస్తారు అని చెప్పారు. దాంతోపాటు అనేక రకాలుగా 70 కేసులు నమోదైనాయి మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత బక్క జడ్సన్ మీద. ఆ 70 కేసులు ఆయన ఇచ్చిన ఒక బుక్లెట్ను పూర్తి స్థాయిలో మీ దగ్గర పెట్టుకొని మీరు విచారణ చేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి తెలంగాణ ప్రభుత్వం మీద, అంటే గతంలో పనిచేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద మరి బురద జల్లే ప్రయత్నం జరిగిందా, నిజంగానే కూడా మీ దగ్గర ఆధారాలుంటే నిరూపించాల్సిన బాధ్యత కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకు అంటే ఏంది అంటే అనేక రకాలుగా కూడా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కూడా కల్పించి విఘాతం అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది.